దినఫలం ఫిబ్రవరి 16, 2026 సోమవారం ఇందువాసరే.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం.
సూర్యోదయం ఉదయం 6:44కు, సూర్యాస్తమయం సాయంత్రం 6:19కు. తిథి చతుర్దశి సాయంత్రం 5:34కు, తరువాత మాఘ అమావాస్య. నక్షత్రం శ్రవణ సాయంత్రం 8:47కు, తరువాత ధనిష్ట. యోగం వరియాన్ రాత్రి 1:50కు, తరువాత పరిఘ. కరణం శకుని సాయంత్రం 5:34కు. వర్జ్యం రాత్రి 12:51 నుండి రాత్రి 2:29 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:53 నుండి మధ్యాహ్నం 1:39 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3:12 నుండి మధ్యాహ్నం 3:58 వరకు. రాహుకాలం ఉదయం 8:09 నుండి ఉదయం 9:36 వరకు. యమగండం ఉదయం 11:04 నుండి మధ్యాహ్నం 12:30 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 1:56 నుండి మధ్యాహ్నం 3:22 వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:59 నుండి తెల్లవారుజామున 5:46 వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:07 నుండి మధ్యాహ్నం 12:53 వరకు. అమృతకాలం ఉదయం 9:57 నుండి ఉదయం 11:37 వరకు.